Welcome to New TV Telugu. అమెరికాలో గన్ కల్చర్ ఎంత దారుణంగా ఉందో చెప్పడానికి ఇప్పుడు ఈ న్యూస్ ఒక ఉదాహరణ. ఉన్నట్టుండి ఒకరొచ్చారు, తుపాకీతో గురిపెట్టారు, ధనాధన్ కాల్చేశాడు. వారికి కావాల్సిన సిగరెట్ ప్యాకెట్ పట్టుకెళ్ళిపోయాడు. కేవలం సిగరెట్ ప్యాకెట్ కోసం కాల్పులు జరపడం సెన్సేషనల్ గా మారింది. ఈ విషాద ఘటనలో ప్రాణాలు కోల్పోయింది తెలుగు విద్యార్థి కావడం అందరినీ షాక్కి గురి చేస్తుంది.
డల్లాస్లో దుండగుడు జరిపిన కాల్పుల్లో తెలుగు విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడు. మృతుడిని ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాకు చెందిన దాసరి గోపీకృష్ణగా గుర్తించారు. కర్లపాలెం మండలం యాజిలికి చెందిన గోపీకృష్ణ జీవనోపాధి కోసం 8 నెలల క్రితం america వెళ్లాడు. ఎంఎస్ పూర్తి చేసిన గోపీకృష్ణ మంచి ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాడు. ప్రస్తుతం ఆర్కెన్సాస్లోని ఓ సూపర్ మార్కెట్లో పనిచేస్తున్నాడు. శనివారం మధ్యాహ్నం గోపీకృష్ణ కౌంటర్లో ఉండగా స్టోర్లోకి దూసుకువచ్చిన ఓ ఆగంతకుడు తుపాకీతో గురిపెట్టి అతడిపై కాల్పులు జరిపాడు. తీవ్రంగా గాయపడ్డ గోపి అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. అనంతరం దుండగుడు ఒక సిగరెట్ ప్యాకెట్ తీసుకుని అక్కడి నుంచి పారిపోయాడు. రక్తపు మడుగులో పడి ఉన్న గోపీకృష్ణను ఇతర స్టోర్ సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ చికిత్స పొందుతూ ఆదివారం మృతి చెందాడు. ఉపాధి కోసం వెళ్లి విదేశాల్లో ప్రాణాలు విడిచాడని తెలిసి అతడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. మృతుడికి భార్య, కుమారుడు ఉన్నారు. గోపి స్వగ్రామం యాజిలిలో విషాద ఛాయలు అలముకున్నాయి. మరోవైపు దుండగుడు కాల్పులు జరిపిన దృశ్యాలు సమీపంలోని సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. గోపీకృష్ణ హత్య కేసులో నిందితుడి వయస్సు చాలా చిన్నది. స్టోర్లోకి వస్తూనే పలు రౌండ్లు కాల్పులు జరిపాడు. రావడంతోనే పాయింట్ బ్లాంక్ రేంజ్లో గన్ పెట్టి కాల్చడం మొదలుపెట్టాడు దుండగుడు. గోపి స్పాట్లోనే కుప్పకూలిపోయాడు. తర్వాత కౌంటర్లోకి వచ్చి సిగరెట్ ప్యాకెట్ తీసుకుని పారిపోయాడు. అదే స్టోర్లో పనిచేస్తున్న వారు వెంటనే అంబులెన్స్లో గోపిని ఆసుపత్రికి తరలించినప్పటికీ ఫలితం లేకపోయింది. ఈ ఘటనకు సంబంధించి స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.